అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మన కుటుంబ సభ్యులందరికీ వారాహీదేవి నవరాత్రుల శుభాకాంక్షలు. మొదటిసారిగా మా ఇంట్లో అమ్మవారి విగ్రహము, అమ్మవారితో కూడినటువంటి దీపపు ప్రమిద రెండు పెట్టి చక్కగా అమ్మవారి పూజ చేసుకున్నానండి. అష్టమి రోజు అమ్మకి పంచమి తిథి అయినా అష్టమి తిథి అయినా చాలా ఇష్టమట. ఈ తిథుల్లో అమ్మని పూజించుకుంటే చాలా మంచిది. మొదటిసారిగా ఈ సంవత్సరమే నేను అమ్మవారి ఫోటో, విగ్రహము, విగ్రహంతో కూడినటువంటి ప్రమిద ఇవన్నీ పెట్టి చక్కగా మనస్ఫూర్తిగా అంగరంగ వైభవంగా అమ్మవారి పూజను చేసుకున్నాను. ముందుగా అయితే అమ్మవారిని ఎక్కడ పెట్టాలనుకుంటున్నామో అక్కడ చక్కగా అష్టదళ పద్మము వేసి పద్మము మీద పసుపు కుంకుమలు అలంకరించి పీఠం సిద్ధం చేసుకోవాలి. పీఠము మీద ఎర్రటి వస్త్రం వేసి అమ్మవారి ఫోటోకి పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించి సువాసనాభరితమైన పువ్వులతో అమ్మవారి ఫోటోను అలంకరించాలి. ఎర్రటి పువ్వులతో కూడా అలంకరించవచ్చండి. వారాహి నవరాత్రుల్లో అమ్మని ఒక్కరోజు కొలిచినా చాలండి, అమ్మ చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించి ఆ తరువాత దీపాలు వెలిగిస్తాం కదండి. తమలపాకులకి పసుపు కుంకుమతో అలంకరించి ఆ దీపాలకు కూడా పసుపు కుంకుమలతో అలంకరించి తమలపాకుల మీద పెట్టి నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ దీపారాధన చేయాలి. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఏకాహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపాలను వెలిగించాలి. వెలిగించినటువంటి దీపాలకు మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. నవరాత్రులు అయిన తరువాత అమ్మవారి ఫోటో ఏం చేయాలి అని అడుగుతున్నారండి చాలామంది. అమ్మవారి ఫోటోను మనము పూజ గదిలో అలాగనే పెట్టి రోజు పూజ చేసుకోవచ్చండి. మీరు ఇంతవరకు పూజ చేయకపోయినా ఈ ఒక్కరోజు అమ్మవారికి పూజ చేసుకొని ఆమె కరుణా కటాక్షములు పొందవచ్చును. ఇలా దీపాలకి పువ్వులు పెట్టిన తరువాత ముందుగా అయితే విఘ్నేశ్వరునికి అంటే మనము పసుపుతో గణపతిని తయారు చేయవచ్చు, లేదంటే మన దగ్గర విగ్రహం ఉన్నా చక్కగా పూజించుకోవచ్చండి. నేనైతే విగ్రహాన్ని పెట్టి పువ్వులతో అలంకరించి ధూపం వేసి విఘ్నేశ్వరునికి పూజ చేసుకున్న తరువాత అక్షింతలు వేసి నైవేద్యంగా చిన్న బెల్లపు ముక్క సమర్పించి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. తరువాత వెండి పళ్ళెము కానీ ఇత్తడి పళ్ళెము కానీ పెట్టి, నా దగ్గర అయితే ఇలాంటి చిన్న వారాహిదేవి విగ్రహం ఉంది, ఈ సంవత్సరమే తీసుకున్నానండి. విగ్రహానికి పసుపు, కుంకుమ, గంధములతో అలంకరించిన తరువాత పువ్వులతో అలంకరించి ముందుగా అమ్మవారికి ధూపం వేసి ఆ తరువాత పసుపు నీళ్ళతో అభిషేకం చేయాలి. మనము 9 రోజులు పూజ చేసుకుంటున్నాము అనుకుంటే మొదటి రోజు ఇలా చేసుకోవచ్చండి. ఒకే రోజు చేసుకోవాలన్నా కానీ ఇలాగనే చక్కగా పూజ చేసుకోవచ్చు. తరువాత కుంకుమ నీళ్ళతో అభిషేకం చేయాలి. కాస్త కుంకుమ పన్నీరు కలిపి వాటర్లో ఇలా అభిషేకం చేసుకోవచ్చు. ఆ తరువాత పంచామృత అభిషేకం విడివిడిగా చేసుకోవచ్చండి. లేదంటే ఇలా కూడా చక్కగా చేసుకోవచ్చు. ఒక వెండి బౌల్ తీసుకొని అందులో పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార ఇవన్నీ కలిపి ఒకేసారి కూడా మనము అభిషేకం చేసుకోవచ్చు. లేదంటే విడివిడిగా కూడా వీటితోటి అభిషేకం చేసుకోవచ్చండి. నేనైతే మొత్తము ఒక బౌల్లో కలిపి ఒకేసారి అభిషేకం చేస్తానండి. అంటే నేను ఇక్కడ చూపించిన విధంగా అభిషేకం చేయాలనేం లేదండి. మీ టైం బట్టి, మీ ఇంట్లో పద్ధతులను బట్టి చక్కగా అమ్మవారిని పూజించుకోవచ్చు. ఎర్రని దానిమ్మ గింజలతో కూడా అమ్మవారికి అభిషేకం చేస్తే చాలా ఇష్టమటండి. సువాసనాభరితమైన మల్లె పువ్వులు, సంపంగి పువ్వులతో కూడా చక్కగా అమ్మవారికి అభిషేకం చేసుకోవచ్చు. నేను మొదటిసారిగా అమ్మవారిని పూజిస్తున్నాను కాబట్టి ఇలా పసుపు నీళ్ళతో, కుంకుమ నీళ్ళతో, పంచామృతంతో అభిషేకం చేసి తరువాత శుద్ధ జలంతో శుభ్రం చేసి ఆ తరువాత పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించి ఒక పీఠాన్ని, చిన్న పీఠానికి కూడా పసుపుతో కుంకుమతో అలంకరించి పీఠం మీద అమ్మవారి విగ్రహాన్ని ఉంచి చక్కగా మన దగ్గర ఉన్న పువ్వులతో విగ్రహాన్ని అలంకరించాలి. అమ్మవారికి ఎర్రని పువ్వులంటే ఇష్టమటండి. అందువలన నేనైతే తులసిమాల, ఎర్రటి గులాబీలు, పసుపు రంగు చామంతులతో అలంకరించాను. ఇక్కడ నేను చూపిస్తున్నది వారాహి అమ్మ విగ్రహంతో కూడినటువంటి దీపం అండి. చక్కగా తమలపాకు కూడా పసుపు కుంకుమ అలంకరించి ఆ తమలపాకు మీద ఈ దీపాన్ని పెట్టాను. తరువాత ఎర్రని ఒత్తులు రెండు కలిపి ఒకటిగా తయారు చేసి ఇలా సిద్ధం చేసి ఏకహారతితో దీపారాధన చేయాలి. తరువాత ఈ దీపానికి కూడా పువ్వులతో అలంకరించాలి. తరువాత అమ్మకి తాంబూలం సమర్పించాలి. 3 తమలపాకులు, 2 అరటి పండ్లు, 2 వక్కలు, చిల్లర పైస, పసుపు, కుంకుమ, పువ్వులు సమర్పిస్తే చాలండి. తరువాత మీరు స్క్రీన్ మీద 12 నామాలు ఉన్నాయండి, ద్వాదశ నామావళి. అవి రోజు పూజ చేసుకునేటప్పుడు ఎర్రని అక్షంతలతో అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిది.
12 నామాలు తప్పకుండా చదవాలండి. చదివిన తరువాత అమ్మకి ఇష్టమైనటువంటి బెల్లంతో తయారు చేసినటువంటి పానకం, గోధుమ రవ్వ బెల్లంతో తయారు చేసినటువంటి కేసరి, ఎర్రని దానిమ్మ గింజలు సమర్పించాను. తరువాత ఒక కొబ్బరికాయను కూడా కొట్టి ఉంచాను. ఆ తరువాత గడ్డ కర్పూరంతో కానీ హారతి కర్పూరంతో కానీ హారతి ఇవ్వాలి. చివర్లో ఎర్రని అక్షింతలు అమ్మవారి ఫోటోకి, విగ్రహానికి, వెలిగించినటువంటి దీపానికి సమర్పించి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే అమ్మ చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. అంతేనండి, ఇలా సింపుల్గా మా ఇంట్లో నేను వారాహీదేవి నవరాత్రుల్లో అష్టమి రోజు చేసుకున్నటువంటి పూజ. ఇంతవరకు అలవాటు లేని వాళ్ళు కూడా చక్కగా అమ్మని కొలవవచ్చండి. ఒక్కటి గుర్తించుకోండి, అంటే మనము అమ్మవారిని కొలిచినందువలన మనకి చెడు జరుగుతుంది అని ఎప్పుడూ అనుకోకూడదండి. అమ్మ చల్లని చూపు మన మీద ఎప్పుడూ ఉంటుందండి. మనకి ఎటువంటి హాని కానీ చెడు కానీ కలిగించదు అమ్మ. ఒకవేళ మీరు ఈ నవరాత్రుల్లో పూజ చేసుకునేదానికి వీలు కాని వాళ్ళు చక్కగా మనకి నెలలో అష్టమి తిథి, పంచమి తిథి వస్తుంది కదండి, ఆ తిథులలో కూడా వారాహిదేవి పూజను చక్కగా చేసుకోవచ్చు. అమ్మవారి కరుణా కటాక్షములు పొందవచ్చు. చివర్లో అమ్మకి ధూపం వేసినట్లయితే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అంతేనండి ఈ వీడియో. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you. అన్నట్లు మర్చిపోయినానండి చెప్పడము, ఏకాదశి వస్తుంది కదండి, తొలి ఏకాదశి పండుగ. ఆ పండుగ రోజు ఎలా పూజ చేయాలో ముందుగానే వీడియో అప్లోడ్ చేశానండి. అందువలన మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఆ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.